Welcome to SKYlab's World. జూన్ నెలలో నేను నాటుకున్న విత్తనాలు, నార్లు ఏమేమి నాటుకున్నా అనేది చూపిస్తాను. అలాగే మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకున్నాను అనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. చూశారు కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ పశువుల ఎరువు తీసుకున్నాను. అదే మేకలది కానీ గేదెలది కానీ ఏదైనా అవ్వచ్చు. ఒక యాభై శాతం మట్టి, యాభై శాతం ఎరువు తీసుకున్నాను. దానిలో కొద్దిగా వేపపిండి, అలాగే ఇది ఎప్సమ్ సాల్ట్. ఇది మొక్కలు మంచిగా ఎదగడానికి, అలాగే పచ్చగా ఉండటానికి ఆకులు దానికి ఉపయోగపడుతుంది. దీన్ని కూడా కొద్దిగా రెండు మూడు గుప్పిళ్ళు వేసుకున్నాము. రెండు మూడు గుప్పిళ్ళు వేపపిండి. వేపపిండి ఎందుకంటే వేరు తెగులు రాకుండా, వేర్లు పాడవకుండా మొక్క మంచిగా ఎదగడానికి హెల్ప్ చేస్తుంది. అది ఆల్రెడీ ముందు వేసేసాము, అది తర్వాత వీడియో తీస్తున్నాను నేను. ఇవన్నీ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఉన్న మట్టి, బకెట్లో టబ్బుల్లో ఉన్న మట్టి తీసేసి దానిలో సారమంతా అయిపోతుంది కదా, బలమంతా వన్ ఇయర్ నుండి ఉండే కాబట్టి అవి తీసేసి దానిలో పశువుల ఎరువు కలిపి, అలాగే ఎప్సమ్ సాల్ట్ ఇంకా వేపపిండి కలుపుకుని ఇవన్నీ మరలా అదే బకెట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు మరలా కొత్తగా మనం స్టార్ట్ చేయాలి కదా జూన్ నుండి. ఈ ఎండాకాలంలో కూరగాయలు అలాంటివన్నీ రాలేదు కాబట్టి ఎండలకి ఇప్పుడు మరలా కొత్తగా స్టార్ట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా మరలా మట్టి మిశ్రమాన్ని కలుపుకోవాలి. వాటికి కావలసిన బలాన్ని, పోషకాలని ఇవ్వాలంటే మనం ఎరువు కలుపుకోవాలి కదా. ఈ విధంగా అన్నీ వేసుకుని కలుపుకుని అన్నిట్లో నింపుకున్నాము. వీటిల్లో నారు పెట్టుకుందాం ఫస్ట్. ఇక్కడ వంకాయ విత్తనం పడినట్టుంది, అడీనియం మొక్క ఇది, కుండి, చిన్న కుండి. దానిలో మన దగ్గర ఉన్నవి విత్తనాలు పడి ఉంటాయి. అది మంచిగా వచ్చిందన్నమాట. సమ్మర్లో కూడా ఏమి ఎండిపోలేదు, మంచిగానే హెల్తీగానే పెరిగింది. దాన్ని తీసుకుంటున్నాను, వేరుతో సహా మంచిగా తీసుకుంటే అది చక్కగా బతుకుతుంది అనమాట. డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. అది అడీనియం మొక్క మొదలు ఉంటుంది కదా కింద, దాంతో సహా పెరిగింది, దాని లోపలికి వెళ్ళింది. పక్కనుంటే ఈజీగానే వచ్చేసి వచ్చేసేది, కానీ అది లోపలికి వెళ్ళింది, చాలా కేర్ఫుల్గా తీసుకోవాల్సి వచ్చింది. చూడండి, ఇది అడీనియం మొక్క. దీనివి కూడా విత్తనాలు పగిలి అవి ఎక్కడంటే అక్కడ పడతాయి గాలికి. అది కూడా మంచిగా మొక్క వచ్చింది. ఈ ఒక్క మొక్క మనకి చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, రెండు వందలు మూడు వందలు అలా ఉంటుంది ఈ మొక్కలు.
మరలా దాన్ని ఆ కుండీలోనే పెట్టేశాను. చూసారు కదా ఎంత మంచిగా హెల్తీగా పెరిగిందో వంకాయ మొక్క. అలాగే ఇక్కడ నారు వేసుకున్నాను నేను, సమ్మర్లోనే మే నెలలోనే వేశాను. చూడండి ఇవన్నీ నారు వస్తున్నాయి, కొద్దిగా పెరిగినాయి. మిర్చి, వంకాయ నారు ఇలాంటివన్నీ వేసుకున్నాను. వీటిలో పెద్దగా ఉన్నది మొక్క తీసుకుంటున్నాను, కొంచెం హైట్ పెరిగింది, హెల్తీగా ఉన్నది తీసుకుంటున్నాను. ఈ రెండు ఒకే కుండీలో పెట్టేసుకుంటున్నాను. ఇది మట్టి మిశ్రమాన్ని కలుపుకున్నా కదా, ఆల్రెడీ కొద్దిగా వాటర్ వేసుకున్నాను, కొద్దిసేపు నానింది. మనం ఈ మొక్కలు తీసుకొచ్చే లోపు అవి మంచిగా నాని నేను ఒకే కుండీలో రెండు మొక్కలు పెట్టుకుంటున్నాను. ఇవి నారు పెట్టుకుంటున్నాను కాబట్టి గ్రీన్ నెట్ ఉంది, షేడ్ నెట్ పైన, దాని కింద పెట్టుకున్నాను నీడలో, ఎందుకంటే మరలా వాడిపోవచ్చు. రెండు మూడు రోజులు అవి సెట్ అయితే మనకి ప్రాబ్లం ఉండదు, మంచిగా బ్రతికిపోతాయి. అలాగే ఇక్కడ టమాటా నారు కూడా కొద్దిగా ఉంది, రెండు మూడు మొక్కలే ఉన్నాయి. వాటిల్లో కొద్దిగా పెద్దగా ఉన్నవి తీసుకుంటున్నాను. మిగతావి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి, ఇంకా వాటిని అలా ఉంచేసాను. ఇంకొంచెం పెరిగిన తర్వాత తీసుకోవచ్చు. ప్రస్తుతానికి కొంచెం హైట్ పెరిగినవి మాత్రం తీసుకున్నాను. దాన్ని కూడా ఒక కుండీలో పెట్టేసుకుందాము. ఇప్పుడు నా దగ్గర ఉన్న నారు మాత్రమే నేను పెట్టుకుంటున్నాను, బయట ఏమి కొనుక్కురాలేదు, ఇంకా కొనుక్కురావాలి. చూడండి ఈ గ్రో బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మట్టి మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ వేసి నాని వేసి పెట్టాను, నానింది, దీనిలో పెట్టేసుకున్నాను. బయట కొనుక్కురావడం కానీ లేకపోతే నేను వేసుకున్నాను కదా నారు, అవైనా సరిపోతాయి. కాకపోతే నేను టమాటా నారు వేయలేదు, అది మాత్రం బయట కొనుక్కురావాల్సిందే. చూడండి మనం మొక్క పెట్టిన వెంటనే వాటర్ వేసుకోవాలి, లేకపోతే వాడిపోతాయి. వెంటనే వేసేసుకుని వాటర్ వేసుకుని పెట్టుకుంటే మంచిగా అవి వాడిపోకుండా ఉంటాయి. తర్వాత మనం విత్తనాలు పెట్టుకోవచ్చు, ఎంత టైం అయినా పర్లేదు. ఫస్ట్ మొక్కలకి వాటర్ వేసేసుకోవాలి, తర్వాత వేద్దాంలే అని అనుకోవద్దు. ఇది చూసారు కదా, ఇది చిన్న బకెట్, ఇది యాభై రూపాయల బకెట్ ఉంటాయి కదా బ్లాక్వి అవి. దీనిలో గోంగూర పెట్టుకుందామని నేను హోల్స్ వేసుకుంటున్నాను. ఈ హోల్స్లో ఒక రెండు మూడు విత్తనాలు వేసుకుంటున్నాను. కొండ గోంగూర అంటారు కదా, రెడ్ గోంగూర, ఎర్ర గోంగూర, అది పుల్లగా ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. ఆల్రెడీ ధనాస గోంగూర, మనకు ముళ్ళ గోంగూర ఉంటుంది కదా, మందార గోంగూర అంటారు, అలాంటివి అయితే లాస్ట్ ఇయర్ మొక్క విత్తనాలు పడి మొక్కలు వచ్చినాయి, వాటికి మంచి గోంగూర వస్తుంది. ఈ రెడ్ కలర్ గోంగూర కూడా ఉంటే రెండు కలిపి వండుకుంటే బాగుంటుంది.
ఇదైతే ఎక్కువ పుల్ల ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఆ ధనాసు గోంగూర అయితే కొంచెం తక్కువ పుల్లగా ఉంటుంది. ఈ రెండు కలిపి వండుకుంటే సరిపోతుంది మనకి ఆ పులుపు. అందువల్ల ఈ బకెట్లో వేసుకుంటున్నాను. చాలా మెత్తగా ఉంది కాబట్టి మట్టి వేలుతో తీసుకుంటున్నా, హోల్స్ చేసుకున్నాను రంధ్రాల్లాగా. లేకపోతే మనం ఒక స్క్రూ డ్రైవర్తో కానీ ఒక పుల్లతో కానీ కట్టె పుల్లతో కానీ చేసుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా, ఇది మామిడి మొక్క. ఇది ఇది ఖాళీగానే ఉంది కాబట్టి దీనిలో చిన్నగా హోల్స్ చేసుకుని పాలకూర వేసుకుంటున్నాను. పాలకూర ఎక్కువ హైట్ పెరగదు కాబట్టి మనకి ఎక్కువ వేర్లు కూడా ఎక్కువలో పెద్దగా ఉండవు కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. మొక్క పైకి ఉంటుంది మామిడి మొక్క, కింద మనం ఆకుకూరలు ఈ విధంగా వేసుకోవచ్చు. నేను దీనిలో అయితే పాలకూర వేసుకుంటున్నాను. ఈ విత్తనాలన్నీ నేను ఊరి నుండి కొనుక్కొచ్చుకున్నాను. ఈ విధంగా హోల్స్ లాగా చేసుకుని మనకు చిన్న రంధ్రాలాగా చేసుకుని వేసుకుంటే మనకు మంచిగా పెరుగుతాయి. అలా వేసుకుని మట్టితో పూడ్చి వేయాలి. పూడ్చి చేసుకుంటే మంచిగా మొక్కలు పెరుగుతాయి. ఏ విధంగా కొద్దిగా ప్లేస్ ఉన్నప్పటికీ పెద్ద మొక్క పెట్టినప్పుడు చుట్టూ ప్లేస్ ఉంటుంది కదా, అలా పోనీయకుండా మనం పాలకూర కానీ తోటకూర, కొత్తిమీర, ఏ చుక్కకూర ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. ఇది చూశారు కదా, ఇది పాలకూర నేను సమ్మర్లో వేసుకున్నాను. కొన్ని విత్తనాలు మొలవలేదు. ఇక్కడ కొన్ని నాలుగైదు మొక్కలు ఉన్నాయి. అది వేర్లు పైకి వచ్చేసినాయి అనమాట. దాని చుట్టూ మట్టి వేసి గట్టిగా నొక్కుతున్నాను. మంచిగా బ్రతుకుతాయి కదా. ఇప్పుడు వెంటనే మనం వాటర్ చేసుకోవాలి. ఈ విత్తనాలకి కొద్దిగా లేట్ అయినా పర్లేదు కానీ మొక్కలు పెట్టుకున్నప్పుడు మాత్రం వెంటనే వాటర్ ఇచ్చుకోవాలి. ఇది పునాస మామిడి. అలాగే దీంట్లో గోంగూర పెట్టుకున్నా కదా, గోంగూరలో కూడా వేసుకుంటున్నాను. ఇవి చూసారు కదా, బీన్స్ బీన్స్ మొక్కలు ఇవి. ఇది ఒక రకం బీన్స్ ఇది.
అలాగే రెండు బెండ విత్తనాలని ఇక్కడ పెట్టుకున్నాను. ఒకటే మొలిసింది, ఇంకా మొలవలేదు. ఆల్రెడీ ఈ కుండీలో నేను మామిడల్లం పెట్టుకున్నాను. కొద్దిగా ప్లేస్ ఉంది, ఇక ఆ గ్యాపుల్లో మామిడల్లం పెట్టిన గ్యాపుల్లో నేను బెండ విత్తనాలు పెట్టుకున్నాను. ఇది చూశారు కదా, ఇది ఈ టబ్లో ఫిఫ్టీ రూపీస్ టబ్బు బ్లాక్ది. దీనిలో నేను ఉల్లి ఉల్లిపాయలు నాటుకున్నాను అనమాట. కొద్దిగా పాడైన ఉల్లిపాయలు వాటిని దీనిలో నాటుకున్నాను. ఇక ఉల్లిపాయకి ఉల్లిపాయకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో నేను ఈ విధంగా చిన్నగా రంధ్రాలు చేసుకుని దీనిలో కొత్తిమీర విత్తనాలు వేసుకుందాం అనుకుంటున్నాను. మనకు ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒకే కుండీలో రెండు రకాల ఆ విధంగా వేసుకోవచ్చు. ఇవి చూశారు కదా, హైబ్రిడ్ కొత్తిమీర. ఇవి కూడా నేను ఊరి నుండి కొనుక్కొచ్చుకున్నాను. ఇది చెట్టు లాగాల్సిన పని లేదు, మనం మొదల దగ్గర కోసుకుంటే మరలా చిగురు వస్తుంది అనమాట. మనం పాలకూర ఎలాగైతే కోసుకుంటామో మనం పైనుండి ఆకులు తీసేస్తే కింద నుండి మరలా చిగుర్లు వచ్చి రెండు మూడు కా రెండు మూడు సార్లు మనం ఎలా ఆకుకూర వస్తుందో అలాగే ఈ హైబ్రిడ్ కొత్తిమీర కూడా మనం ఒక్కసారే వేరుతో సహా లాగాల్సిన అవసరం లేదు. పాలకూర కోసుకున్నట్టుగా మనం ఆకులు కోసుకుంటే మరలా చిగురు వస్తే అలా కొన్ని ఒక నాలుగైదు సార్లకైనా ఐదారు సార్లకైనా వస్తుంది. అందువల్ల ఇది ఇవి మొదలు కూడా చాలా లావుగా ఉంటుంది. మన మామూలు విత్తనాలు కొత్తిమీర ధనియాలు అయితే సన్నగా ఉంటాయి కదా, ఇదైతే మొదలు చాలా లావుగా ఉంటుంది. వీటికి ఎప్పటికప్పుడు ఆకులు కాడలు తెంపుకుంటే మనం మరలా చిగుర్లు వచ్చి ఎప్పటికప్పుడు అలా తీసుకోవచ్చు. ఈ విధంగా నేను కొత్తిమీర కూడా నాటుకున్నాను. ఇంకా బీరకాయ విత్తనాలు, నేతి బీరకాయ ఇంకా అలాంటివన్నీ నాటుకున్నాను. అవన్నీ వీడియో తీయలేదు, వీడియో లెంత్ అయిపోతుంది అనేసి నేను తర్వాత పెట్టుకున్నాను. అదే కాకుండా నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనేసి ఇక నేను అక్కడికి ఆపేశాను. చూశారు కదా, ఈ జూన్ నెలలో నేను నాటుకున్న విత్తనాలు నార్లు. మీరు కూడా మీ టెర్రస్ గార్డెన్లో కానీ ఇంకా కొద్దిగా ప్లేస్ ఉన్నప్పటికీ ఇలాంటి టబ్బులు అలాంటివన్నీ కొనుక్కుని ఈ విధంగా ఆకుకూరలైనా పెంచుకోవటం మొదలుపెట్టండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.